హాయ్ అండి. సో ఈ రోజు అయితే గుంటూరులో ఉన్న జస్ట్ ఫర్ you collections నుంచి సో పార్సిల్ అయితే ఓపెన్ చేయబోతున్నానండి. ప్యూర్ మనకి rangkarts పార్సిల్ అండి ఇదైతే. సో ఇక్కడ స్టాక్ అయితే చూస్తున్నారు కదా, అన్ని కూడా దసరా స్పెషల్ గా తెప్పించారంట. సో ఇవన్నీ ప్యూర్స్ అండి. బయట మార్కెట్ లో 10,000 నుంచి 15,000 వరకు సేల్ చేసేయి మనకి జస్ట్ ఫర్ you collections లో జస్ట్ ఓన్లీ 2000 నుంచి 3500 వరకు మాత్రమే ఉంటాయంటండి. Rangkart saris Kashmiri emporium designing తో వచ్చేసింది. 2000 నుంచి ఓన్లీ జస్ట్ 3500 వరకు మాత్రమేనండి. సో ఇలాగా మనకి ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఎట్ ఏ టైం మీకు 10 saris, 20 saris, 50 saris, 100 saris, so ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇందులో అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్స్ అయితే చాలా వచ్చినాయి. రీసెలర్స్ షాప్స్ వాళ్ళు, హోల్సేలర్స్ వాళ్ళు, సో ఎవరైనా తీసుకోవచ్చండి. అసలు ఇది చూడండి కలర్ ఎంత బాగుందో. సో వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. అసలు స్టాక్ ఇలా వస్తూనే ఉందండి. దసరా స్పెషల్ గా తెప్పించారు, అస్సలు మిస్ అవ్వదు. ఇంకెందుకు ఆలస్యం, విజిట్ చేసేసేయండి జస్ట్ ఫర్ you collections కి.